అమ్మా విశ్వాసమ్మ అణుకువగలిగుండాలమ్మ, అమ్మా విశ్వాసమ్మ అణుకువగలిగుండాలమ్మ. భక్తి గల స్త్రీలకు తగినట్టుగా, భక్తి గల స్త్రీలకు తగినట్టుగా శక్తినాశ్రయించి బ్రతకాలమ్మా, శక్తినాశ్రయించి బ్రతకాలమ్మా. అమ్మా విశ్వాసమ్మ అణుకువగలిగుండాలమ్మా. నగలు నాణ్యాల పైన అత్యాస వలదమ్మా, నగలు నాణ్యాల పైన అత్యాస వలదమ్మా. క్షయము కాని శాశ్వత ధనము పైన నీకు కలదమ్మా, క్షయము కాని శాశ్వత ధనము పైన నీకు కలదమ్మా. నీ వేష భాషలలో అనుకరణ కావాలమ్మా, నీ వేష భాషలలో అనుకరణ కావాలమ్మా. నీతి వస్త్రధారణలే అలంకరణ కావాలమ్మా, నీతి వస్త్రధారణలే అలంకరణ కావాలమ్మా. అమ్మా విశ్వాసమ్మ అణుకువగలిగుండాలమ్మా, అమ్మా విశ్వాసమ్మ అణుకువగలిగుండాలమ్మా. తేనెలాంటి తీపి మాటలు వల్లించుట దేనికమ్మా, తేనెలాంటి తీపి మాటలు వల్లించుట దేనికమ్మా. క్రియలు లేని గొప్ప బోధలు ఉపయోగం లేనివమ్మా, క్రియలు లేని గొప్ప బోధలు ఉపయోగం లేనివమ్మా. అనురాగం ఆప్యాయతలే నీ సంపద కావాలమ్మా, అనురాగం ఆప్యాయతలే నీ సంపద కావాలమ్మా. యేసు ప్రేమ ప్రతిరూపముగా ఇలా నీవు నిలవాలమ్మా, యేసు ప్రేమ ప్రతిరూపముగా ఇలా నీవు నిలవాలమ్మా. అమ్మా విశ్వాసమ్మ అణుకువగలిగుండాలమ్మా, అమ్మా విశ్వాసమ్మ అణుకువగలిగుండాలమ్మా. మెడలో నా సిలువ ధరిస్తే నీకేమీ లాభమమ్మా, మెడలో నా సిలువ ధరిస్తే నీకేమి లాభమమ్మా? జీవితాన సిలువను మోస్తే నిత్యమైన జీవమమ్మా. జీవితాన సిలువను మోస్తే నిత్యమైన జీవమమ్మా. గుడిలో నా దేవదూతలా కనబడితే సరిపోదమ్మా. గుడిలో నా దేవదూతలా కనబడితే సరిపోదమ్మా. ప్రతి చోట క్రీస్తు దివ్వెలా వెలుగిస్తే సిరినీదమ్మా. ప్రతి చోట క్రీస్తు దివ్వెలా వెలుగిస్తే సిరినీదమ్మా. అమ్మా విశ్వాసమ్మ అణుకువగలిగుండాలమ్మా. అమ్మా విశ్వాసమ్మ అణుకువగలిగుండాలమ్మా. భక్తి గల స్త్రీలకు తగినట్టుగా, భక్తి గల స్త్రీలకు తగినట్టుగా శక్తినాశ్రయించి బ్రతకాలమ్మా. శక్తినాశ్రయించి బ్రతకాలమ్మా. అమ్మా విశ్వాసమ్మ అణుకువగలిగుండాలమ్మా.